Hello friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర రైతులకు ఊహించని మరో శుభవార్త విడుదలైంది. అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్కి సంబంధించి డేట్ అయితే విడుదలైపోయిందండి. ఏపీలో రైతులకు గుడ్ న్యూస్. ఒక్కొక్కరి అకౌంట్లలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఐదు వేలు, కేంద్రం వేసే రెండు వేలు, మొత్తం ఏడు వేలు జమ, రెడీగా ఉండండి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే ఇప్పుడిప్పుడే విడుదలైందండి. మీరు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే అప్డేట్స్ అన్నీ మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే, ముఖ్యంగా రైతులు రైతులకు సంబంధించి చాలా అప్డేట్స్ అయితే వస్తున్నాయి ఈ మధ్యకాలంలో. ఇవన్నీ మీరు మిస్ అవ్వకూడదంటే మన వీడియోని లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, black colour subscribe button click చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక పాయింట్లోకి వెళ్దాం. Annadata Sukhibhava scheme seven thousand second ఇన్స్టాల్మెంట్కి సంబంధించి కొద్దిసేపటి క్రితమే లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదలైంది. ఆంధ్రప్రదేశ్ రైతులకు పండుగ శుభవార్త తెలియజేశారండి. దీపావళి కానుకగా వారి ఖాతాలో డబ్బులు జమ కానున్నాయి. కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ యోజన నిధులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత నిధులను కూడా విడుదల చేయనున్నట్లు తెలియజేసిందండి. అక్టోబర్ పద్దెనిమిదిన రైతుల ఖాతాల్లోకి నగదు జమ చేసే అవకాశం ఉంది. అయితే ఈ డబ్బులు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు అనే క్లారిటీగా విషయాలన్నీ మనం తెలుసుకుందాం. అక్టోబర్ పద్దెనిమిదిన రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నారండి. ఈ ఆర్థిక సహాయం రైతులకు ఎంతో ఊరటనిస్తుందని కూడా ఆశిస్తున్నారు అధికారులు. వారికి కూడా ఈ యొక్క ఆర్థిక భరోసా ఇచ్చినట్లుగా ఉంటుందని చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రైతులకు దీపావళి కానుకగా డబ్బులు విడుదల చేయనున్నారు. వచ్చే వారంలో అంటే దాదాపుగా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖున అకౌంట్లో డబ్బులు జమ చేసే అవకాశం ఉంది. ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ నిధులు రైతుల ఖాతాలో జమ చేస్తున్నట్టు కూడా తెలియజేసింది. అలాగే కేంద్రం కూడా ఇరవై ఒకటో విడతకు సంబంధించి ఇప్పటికే అనౌన్స్మెంట్ చేసిన విషయం తెలిసిందే. ఇరవయో విడత పీఎం కిసాన్ జూలైలో విడుదల విడుదలైంది. అయితే ప్రస్తుతం ఇరవై ఒకటో విడత అలాగే ఇరవయో విడత ఇరవయో విడత రాని వారికి నాలుగు వేలు కలిపి మొత్తంగా తొమ్మిది వేలు వస్తాయి. ఎవరికైతే ఇరవయో విడత పడి ఉందో వారికి మాత్రం రాష్ట్ర ప్రభుత్వం వేసే ఐదు వేలు, కేంద్రం వేసే రెండు వేలు, మొత్తంగా ఏడు వేల రూపాయలు మాత్రం బ్యాంకు ఖాతాలకైతే విడుదల చేయబోతూ ఉన్నారు. అక్టోబర్ నెలలో విడుదల కానున్నట్లు కూడా తెలియజేసింది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవై ఒకటో విడత నిధులని అక్టోబర్ పద్దెనిమిదిన విడుదల చేసే అవకాశం ఉందంటున్నారు. కేంద్రం విడుదల చేసే పీఎం కిసాన్ డబ్బులు రెండు వేలకు తోడు అన్నదాత సుఖీభవ నిధులు ఐదు వేల చొప్పున కలిపి ఒక్కో రైతులకు ఏడు వేల అకౌంట్లో జమ చేయనున్నారు. ఈ డబ్బులు దీపావళికి ముందే అక్టోబర్ పద్దెనిమిది రైతుల ఖాతాల్లో జమ అవుతున్నట్లు కూడా తెలియజేస్తున్నారండి అధికారులు. అయితే నిధులు విడుదలపై అధికారికంగా ప్రకటన కూడా ఈరోజు వచ్చింది. మొత్తానికి అక్టోబర్ పద్దెనిమిది ఫిక్స్ అయింది.
ఆంధ్రప్రదేశ్లో కూటమి రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది. అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవై వేలు మూడు విడతలుగా ఇస్తామని తెలిపింది రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో కేంద్రం ఇచ్చే పీఎం కిసాన్ ఆరు వేలు, అలాగే అన్నదాత సుఖీభవ కింద ఇచ్చే పద్నాలుగు వేలు కలిపి ఇస్తామని కూడా చెప్పింది. ఈ ఏడాది ఆగస్టు రెండున మొదటి విడతగా రైతుల ఖాతాలో అన్నదాత సుఖీభవ కింద ఏపీ ప్రభుత్వం ఐదు వేలు, పీఎం కిసాన్ రెండు వేలు కలిపి మొత్తం ఏడు వేలు విడుదల చేశారు. మిగిలిన డబ్బులని మరో రెండో విడతగా జమ చేయనున్నారని కూడా తెలియజేశారు. అంటే రెండో విడతగా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కింద ఐదు వేల రూపాయలు, పీఎం కిసాన్ కింద కేంద్రం ఇచ్చే రెండు వేల రూపాయలు, మొత్తం ఏడు వేల రూపాయలు అకౌంట్లో జమ చేయనున్నారని కూడా తెలియజేశారు. ఇక మూడవ విడతగా అన్నదాత సుఖీభవ కింద నాలుగు వేలు వస్తాయి, అలాగే పీఎం కిసాన్ కింద రెండు వేలు వస్తాయి. మొత్తం కలిపి చివరి విడతగా ఆరు వేలు వస్తాయి. ప్రస్తుతం రెండో విడతగా మాత్రం ఏడు వేలు వస్తాయి, చివరిగా వేసే విడత ఆరు వేలు వస్తాయి. ఇవి మొత్తానికి వస్తున్న అప్డేట్. అయితే కొత్త రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వారు తప్పనిసరిగా చేసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, లాస్ట్ సారి అన్నదాత సుఖీభవ కింద డబ్బులు మీకు పడకపోయినా, లేదంటే పీఎం కిసాన్ కింద పడకపోయినా మీరు తప్పనిసరిగా సచివాలయంకి వెళ్ళి పూర్తి చేసుకోవాల్సిన విషయాలు వచ్చేసి, ఒకవేళ మీకు సొంత భూమి లేని వారైతే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఐదు వేల రూపాయలు వస్తాయి కాబట్టి కౌలు రైతులకు సంబంధించి వారు ఈ క్రాప్లో నమోదు చేసుకొని సిసిఆర్సి కార్డ్స్ అప్లై చేసుకోవాల్సి ఉంటుందండి. కౌలు రైతులు ఈ క్రాప్లో నమోదు చేసుకుని సిసిఆర్సి కార్డ్స్ అప్లై చేసుకోవాలి. ఇక సొంత భూమి ఉన్నవారు మాత్రం పీఎం కిసాన్ కానీ పీఎం కిసాన్ పథకం ఏదైతే ఉందో ఇరవై ఒకటో విడతకి సంబంధించి ఈకేవైసీ ఈ క్రాప్ నమోదు చేసుకుంటే త్వరలో ఈ యొక్క అక్టోబర్ పద్దెనిమిదిన దీపావళికి ముందు రోజే రైతుల బ్యాంకు ఖాతాలోకి ఏడు వేల రూపాయలు జమ కానున్నట్లు తెలియజేసింది రాష్ట్ర ప్రభుత్వం.